హలో అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను మీకు సొరకాయ పులుసు చాలా కమ్మగా రుచిగా రావాలి అంటే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. రొట్టెలోనికైనా చపాతీలోకైనా అన్నంలోనికైనా చాలా బాగుంటుంది. సొరకాయ పులుసు చేసుకోవడానికి ఫస్ట్ అరకిలో ఉన్న ఒక సొరకాయను లేతగా ఉండేది తీసుకోండి. శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. సొరకాయ ముక్కల్ని చాలా సన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్లు నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె కొద్దిగా వేడైన తర్వాత ఒక టీ స్పూన్ పోపు దినుసులు, రెండు ఎండుమిర్చిని తుంపుకొని వేసుకోండి. కొద్దిగా పచ్చి కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఉల్లిపాయను సన్నటి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలన్నీ వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఇలా సొరకాయ ముక్కలలో ముందుగానే ఉప్పు వేసుకోవడం వల్ల ఉప్పు సొరకాయ ముక్కలకి బాగా పట్టి కూర టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. బాగా కలుపుకొని మూత పెట్టుకొని సన్నటి మంట పైన సొరకాయ ముక్కల్ని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. సొరకాయ ముక్కల్ని నీళ్లు వేసుకోకుండా ఇలా నూనెలోనే ముందు బాగా మగ్గించుకోవాలండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ మగ్గించుకోండి. చూడండి, ఈ విధంగా సొరకాయ ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు అరకిలో సొరకాయ తీసుకున్నాం కదా, పావు కిలో టమాటాలను సన్నటి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత రెండు టీ స్పూన్లు కారము, ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. సొరకాయ అర కేజీ, అర కేజీకి పైగా కేజీకి లోపలగా ఉంటే పావు కేజీ టమాటాలు కరెక్ట్గా సరిపోతాయి. కారము ధనియాల పొడి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు కూడా మెత్తగా అయ్యేంత వరకు సన్నటి మంట పైన మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. చూడండి, టమాటా ముక్కలు కూడా బాగా మెత్తగా మగ్గిపోయాయి. సొరకాయ ముక్కలు టమాటా ముక్కలు ఆయిల్లోనే బాగా మగ్గించుకున్న తర్వాత బాగా కలుపుకొని ఇప్పుడు మనం మంచినీళ్ళు తాగే పెద్ద గ్లాస్తో ఒక గ్లాసు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి. నీళ్ళు ఎక్కువగా వేసుకోవద్దు, సొరకాయ కూర మునిగేంత వరకు నీళ్లు వేసుకుంటే సరిపోతుంది.
నీళ్ళు వేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసుకోండి. సరిపోకపోతే తగినంత వేసుకోండి. మూత పెట్టుకొని సన్నటి మంట పైన రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని అరకప్పు పల్లీలని బాగా వేయించుకొని పొట్టు తీసుకొని వేసుకోవాలి. పది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని వేసుకోండి. ఈ రెండిటిని కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోవాలి. నీళ్లు వేసుకున్న తర్వాత సొరకాయ కూరని ఇలా బబుల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పల్లీ పౌడర్ని వేసుకోవాలి. ఈ పల్లీ పౌడర్ వేసుకొని బాగా కలుపుకోండి. కూర అనేది కొద్దిగా చిక్కబడుతుంది. పల్లీ పౌడరు వేసుకొని కలుపుకున్న తర్వాత సన్నగా కట్ చేసిన కొత్తిమీర చల్లుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ కూర కొద్దిగా చల్లారిన తర్వాత కొద్దిగా చిక్కబడుతుంది. సొరకాయ పులుసు ఇలా చేసుకుంటే అన్నం, చపాతీ, రోటీలోనికి చాలా రుచిగా ఉంటుంది.